Telangana రాష్ట్ర మహిళలందరికీ కూడా అదృష్ట శుభవార్త. మహాలక్ష్మి స్కీమ్ ద్వారా వచ్చే డబ్బులు రెండు వేల ఐదు వందలు ఇప్పుడు ఎప్పుడు వస్తున్నాయి, ప్రస్తుతం ఇప్పుడు వస్తున్నాయా లేదా తెలుసుకున్న ముందు లైక్, ఎలాంటి అర్హతలు ఉండాలి తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు రాష్ట్ర మహిళలందరికీ రెండు ఇప్పుడు రేషన్ కార్డు అయితే ఉండాలండి. రేషన్ కార్డు ఇప్పుడు మహాలక్ష్మి స్కీమ్ రావాలంటే ration card, Aadhaar card, bank account, post office account కూడా ఉండొచ్చండి. లేకపోతే ఆల్రెడీ మీకు అకౌంట్ ఉంటే ఉండనియండి. అలాగే ఇప్పుడు అలాగే మీకు bank account, phone number, Aadhaar card కూడా లింక్ చేసుకోవాలి. ఈ ఫొటోస్ ఇలాగే ఉంటే మీరు అప్లికేషన్స్ పెట్టుకోవాలి. పెట్టుకున్న వారికి మాత్రమే. అలాగే రేషన్ కార్డులో మీ యొక్క మహిళలకు ఇప్పుడు ఎంతమంది ఉంటే అంతమందికి అయితే ఇవ్వరండి, ఒక్కరికి మాత్రమే ఇంటికి ఒక్కరికి ఇస్తారు. ఇప్పుడు మీకు ప్రతి ఒక్కరికి అయితే ఇప్పుడు జూలై నుంచి అయితే ఇప్పుడు ఈ ఆగస్టు నుంచి అయినా మీకు రావచ్చు. స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అయితే మీకు రెండు వేల ఐదు వందలు అయితే ఇస్తారండి. ఇది ఒక శుభవార్తనే. ప్రతి ఒక్క మహిళకు కూడా ఇది అందుబాటులో అయితే వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ మహాలక్ష్మి స్కీమ్ అనేది మీకు అందుబాటులో అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క అర్హతలు ఉన్న వారికి మాత్రమే అండి. చూస్తారు కానీ లైక్ చేయండి. Thanks for watching.